పుల్వామా ఉగ్రదాడిలో అమరులైన జవాన్లకు అశ్రు నివాళి అర్పించారు. శుక్రవారం సాయంత్రం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ ఆధ్వర్యంలో 2019 ఫిబ్రవరి 14న ఉగ్రవాద బాంబు దాడుల్లో దాడి జరిగి 42 మంది వీర జవాన్లు మరణించిన జవాన్లకి నివాళి ఘటించడం జరిగింది. అమర జవానుల ఫోటోలకు పూలమాలలు వేసి దీపాలు వెలిగించి నివాళి ఘటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ సంపత్ యాదవ్ పాల్గొని మాట్లాడుతూ, పుల్వామా దాడిలో వీర మరణం పొందిన వీర సైనికులకు ఇవే వందనాలు. మీ మరణం వృధా పోదు, మీ త్యాగం ఈ నేల మరవదు అని మన భద్రతా దళాలు చూపించిన ధైర్య సాహసాలు, వారి తెగువ తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంటాయి అని భారత సైనికులని పొట్టన పెట్టుకున్న దేశ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలనే ఉగ్రవాద మూకల చర్యను ప్రతి భారతీయుడు ఈనాటికి ఖండిస్తున్నాడని అన్నారు. భారత సైనికుల వెంట ఈ దేశ ప్రజలు, ప్రతి బజరంగ్ దళ్ కార్యకర్త దేశ రక్షణ కోసం సైనికుల వలె పనిచేస్తారని, నా భారత సైనికులకు వెన్నంటే ఉంటారని అన్నారు. ఫిబ్రవరి 14 అంటే పాశ్చాత్య దేశాల సంస్కృతి పాటించే వ్యాలంటైన్స్ డే కాదని, భారత సైనికులు మరణించిన అమర జవాన్ల దివాస్ అని అన్నారు. యువత దేశ రక్షణ కోసం భారత సైన్యంలో చేరాలని, ఈ దేశాన్ని రక్షించుకోవడం కోసం రక్షకులై పనిచేయాలని, అదే దిశగా దేశంలోని ప్రతి బజరంగ్ దళ్ కార్యకర్త పనిచేస్తారని, యువత ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలవాలని, ప్రతి సైనికుని నివాళి ఘటించాలని పిలుపునిచ్చారు.
భారత్ మాతా కీ జోహార్! పుల్వామా అమర వీరులకి భారత వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్! భారత వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్! ఐఎస్ఐ గూండాలారా, ఖబర్దార్! ఐఎస్ఐ గూండాలారా! జై శ్రీరామ్. సరిగ్గా ఇదే రోజున భారతదేశం దిగ్భ్రాంతికి గురైన రోజు 2019లో ఏదైతే జమ్మూ కాశ్మీర్లో బస్సులో వెళ్తున్న, పుల్వామా ప్రాంతంలో బస్సులో వెళ్తున్న సైనికులపై ఉగ్రవాద దాడి జరిగినది. ఆ ఉగ్రవాద బాంబు పేలుడు దాడిలో 42 మంది భారత సైనికులను ఈ దేశం కోల్పోవడం జరిగింది. ఆ యొక్క సంఘటనను 2019 నుండి ఈ రోజు వరకు కూడా భారతదేశ వ్యాప్తంగా వారికి నివాళి ఘటిస్తూ ఉన్నాం. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ దేశవ్యాప్తమైన కార్యక్రమంలో ఈ రోజున గోదావరిఖని నగరంలో పుల్వామాలో అమరులైన అమర జవాన్లందరికీ కూడా నివాళి ఘటించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమం ద్వారా మేము ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి విషయం తెలియజేస్తూ ఉన్నాం. ఈ దేశంలో భారత సైనికుల వెంట భారతదేశాన్ని వ్యతిరేకించే ఎవరికైనా మేము ఈ కార్యక్రమం ద్వారా సవాల్ విసురుతూ ఉన్నాం. భారత సైనికుల వెంట, భారతదేశం యొక్క ప్రజల వెంట ఈ దేశంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ అనే సంస్థ ఉంటుంది. సైనికుల తర్వాత ఈ దేశాన్ని రక్షించుకోవడానికి, ఈ ధర్మాన్ని రక్షించుకోవడానికి ఈ దేశంలో బజరంగ్ దళ్ కార్యకర్తలు, విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమాలు సైనికుల వల్లే పనిచేస్తారని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. మా యొక్క సైనికులను పొట్టన పెట్టుకొని ఈ దేశం యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని, ఈ దేశంలో ఈ దేశానికి ఎవరు రక్షణగా ఉండలేరనే మెసేజ్ ఇవ్వాలని ఉగ్రవాద చర్యలు, భారత వ్యతిరేక చర్యలు ఏవైతే చేస్తూ ఉన్నారో వారందరినీ హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రతి సైనికుడు వెంట, ప్రతి బజరంగ్ దళ్ కార్యకర్త వారి వెంట వారి వెన్నంటే ఉంటారని తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఫిబ్రవరి 14 అంటే అమర జవాన్ల దివస్గా జరుపుకోవాలని విశ్వ హిందూ పరిషత్ పిలుపునివ్వడం జరిగింది. ఫిబ్రవరి 14 అంటే పాశ్చాత్య సంస్కృతిని ఈ దేశం మీద రుద్దే వ్యాలంటైన్ డే కాదు, కేవలం భారత అమర జవాన్ల యొక్క దివస్ జరుపుకోవాలని ఈ రోజున విశ్వ హిందూ పరిషత్ దేశవ్యాప్తంగా పిలుపునిచ్చింది.
ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నగర కార్యదర్శి మేడగోని రవీందర్, బండ సమ్మన్న, కొండపర్తి లింగన్న, పున్న మంచన్న, మూలుకుంట శ్రీనివాస్, అడిగొప్పుల రాజు, మునిగాల సంపత్, బజరంగ్ దళ్ నగర కన్వీనర్ దిగంబర్, మ్యాడగోని అరవింద్, తిప్పర్తి శివ, మోహన్, కొరివి వెంకటేష్, బాలు, మద్దెల శ్రీనివాస్, నరేష్, దినేష్, గోటిక శ్రీనివాస్, ప్రసాద్ అధిక సంఖ్యలో బజరంగ్ దళ్ కార్యకర్తలు పాల్గొన్నారు.